సీఎం చంద్రబాబు దావోస్ పర్యటన విజయవంతమైంది. మాజీ ఎమ్మెల్సీ గౌని వారి శ్రీనివాసులు, విస్తరణ committee convener doctor Suresh Babu, Kuppam సమన్వయ కమిటీ ప్రధాన కార్యదర్శి Chandrasekhar Vijay Pratap world economic forum సదస్సులో ప్రత్యేక ఆకర్షణగా ఆంధ్రప్రదేశ్ నిలిచింది. జగన్ రెడ్డి నిర్వాకానికి అంధకారంలోకి వెళ్లిన పారిశ్రామిక రంగానికి నూతన వెలుగులు తీసుకురావడం కోసం తండ్రి కొడుకులు రేయింబవలు కష్టపడుతున్నారు. నాడు తెలుగు ప్రజలకు మొదటిసారి ఐటీని పరిచయం చేసి తెలుగువాడి కీర్తిని ప్రపంచానికి చాటి చెప్పారు. నేడు మరో ఇన్నోవేషన్ కు చంద్రబాబు శ్రీకారం చుట్టారు. ఏఐ రంగాన్ని ప్రోత్సహించేందుకు ప్రపంచ దిగ్గజాలతో భేటీ అయ్యారు. అన్ని రాష్ట్రాల ప్రతినిధులు తమ రాష్ట్ర శ్రేయస్సుకై పోటీ పడ్డారు. కానీ చంద్రబాబు మాత్రం రాష్ట్రం కోసమే కాకుండా యావత్ దేశం తరపునే దావోస్లో నాయకత్వం వహించారు.
రాష్ట్ర అభివృద్ధి అనేది ఒక నిరంతర ప్రక్రియ. అధికారంలో ఉన్న ప్రతి ఒక్క ప్రభుత్వం రాష్ట్రాన్ని అభివృద్ధి పరచాలంటే అనేక అనేక రకాలైన పెట్టుబడులను, పారిశ్రామికవేత్తలను ఆహ్వానించి వాళ్ళని ఆకర్షించి వాళ్ళ మన రాష్ట్రంలో పెట్టుబడులు పెడితే తద్వారా ఆర్థికంగా కానీ ఉద్యోగపరంగా కానీ మన ప్రజలకు, అదేవిధంగా నిరుద్యోగ యువతకు అవకాశాలు కల్పిస్తే రాబోయే కాలంలో రాష్ట్రం అభివృద్ధిలో అభివృద్ధిలోకి చెందుతుంది అనేది ఎవరు కాదనలేని ఒక నిజం. దాంతో భాగంగా గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు IT రంగాన్ని భుజాన్ని వేసుకుని విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పి అప్పట్లో పెద్ద ఎత్తున రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలోనే మేటి అనిపించుకునే మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ గారిని, అదేవిధంగా అమెరికా అధ్యక్షుడు అధ్యక్షుడు బిల్ క్లింటన్ గారిని, British prime minister Tony Blair గారికి పెద్ద పెద్ద వ్యక్తుల్ని హైదరాబాద్కు ఆహ్వానించి వాళ్ళ ద్వారా లక్షల కోట్ల పెట్టుబడుల్ని హైదరాబాద్లో పెట్టించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం IT రంగానికే ఒక తలమానికంగా హైదరాబాద్ని తీర్చిదిద్దిన ఘనత మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారికి చెందుతుందని చెప్పి మీ అందరికీ తెలిసింది. మరి ఈరోజు విభజిత ఆంధ్రప్రదేశ్ విభజించబడిన తర్వాత వెనకబడుతుంటే దాన్ని గాడిలో పెట్టాలని చెప్పి అమరావతి ద్వారా పెద్ద ఎత్తున పెట్టుబడులు ఆకర్షించాలని చెప్పి గతంలో చంద్రబాబు నాయుడు గారు విశేషంగా కృషి చేసి ఐదు సంవత్సరాలు దాదాపు ప పదకొండు లక్షల కోట్ల పెట్టుబడులు మన ఆంధ్రప్రదేశ్ తీసుకొస్తే ఈ జగన్మోహన్ రెడ్డి గారు దురదృష్టవశాత్తు ఈ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పెట్టుబడిదారులందరినీ భయభ్రాంతులకు గురి చేసి జే ట్యాక్స్ అనేది ఒకటి విధించి వాళ్ళని ఆయనే కాదు ఆయన మంది మాకు మా ఆయన అనుకున్న మినిస్టర్లతో సహా ఎంపీలతో సహా గోరంట్ల మాధవ్ కావచ్చు, లేదంటే పెందుర్తి ప్రకాష్ కావచ్చు, తోపుదుర్తి ప్రకాష్ గారు కావచ్చు, ఇలా అందు అందరూ పారిశ్రామికవేత్తల్ని బెదిరించి వాళ్ళు పారిపోయేటట్టు చేసి రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టింది మీ అందరికీ తెలిసిందే. మరి మన అదృష్టం కొద్దీ మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా నారా లోకేష్ గారు ఎన్నో కోటి ఆశలతో గతంలో ఏ విధంగా అయితే మన రాష్ట్రాన్ని మంచి మంచి వైపు పెట్టుబడి వైపు నడిపించుకుంటూ వెళ్ళారో దాంతో భాగంగానే ఈరోజు దావోస్కి వెళ్ళి అహర్నిశలు కృషి చేసి కష్టపడి, ఆ చెల్లె కూడా ఎంతో కష్టపడి వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళందరినీ కన్విన్స్ చేసి ఈరోజు రాష్ట్రానికి లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకురావడానికి వాళ్ళంతా కష్టపడి వస్తే పరిశ్రమలు అంటే తెలియని జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేదంటే పారిశ్రామికవేత్తల ఒక ఉపయోగం కానీ రాష్ట్రానికి వాళ్ళు చేసే మేలు గురించి కానీ తెలియని వైసీపీ నాయకులు అవాకులు చెవాకులు పేలటమే కాకుండా ఎంత దారుణంగా అప్పట్లో దావోస్ని దావోస్కి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు ఒక ఐదు కోట్ల మందిని ఆరు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్నామన్న ఒక కనీస ఆలోచన కూడా లేకుండా బిత్తర చూపులు చూస్తూ అప్పట్లో వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సరైన సమాధానాలు కూడా చెప్పలేక నీళ్లు నమిలిన గొప్ప నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మన రాష్ట్రాన్ని ముంచారో మీకు తెలుసు. నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా నారా లోకేష్ గారు ఏ విధంగా పరిశ పారిశ్రామికవేత్తలను ఆహ్వానిస్తున్నారో, ఏ విధంగా ప్రపంచంలోనే మేటి అని అనిపించుకున్న పారిశ్రామికవేత్తలు క్యూ కట్టి మరీ నారా చంద్రబాబు నాయుడు గారితో నారా లోకేష్ గారితో సమావేశమై ఉత్సాహాన్ని చూపించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేము పెట్టుబడులు పెడతామని చెప్పి ముందుకు రావటం ఏ విధంగా జరుగుతుందో మీ అందరూ కళ్ళకు కట్టినట్టు మీ అందరూ కనిపిస్తూ ఉంటే కళ్ళకు గంతలు కట్టుకునే వైసీపీ నాయకులు ఈరోజు ఏదంటే అది మాట్లాడటం హాస్యాస్పద హాస్యాస్పదంగా ఉంది. అసలు అభివృద్ధి అంటే తెలియని మీకు, దావోస్ అంటే తెలియని మీకు, పెట్టుబడులు అంటే తెలియని మీకు చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ IT రంగాన్ని గురించి కానీ విమర్శించే హక్కు మీకు లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా గతంలో IT రంగంలో ఆంధ్రప్రదేశ్ని అగ్రగామిగా నిలబెట్టారు మన చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో అదేవిధంగా డ్రోన్స్లో డ్రోన్ టెక్నాలజీలో మన ఆంధ్రప్రదేశ్ని ప్రపంచంలోనే అగ్రగామిగా నిలబెట్టాలని చెప్పి మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున కృషి చేస్తున్నారు. దాంతో భాగంగా అనేక కంపెనీలు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నాయి. దాదాపు ఈ ఏడు నెలల్లోనే నలభై వేల ఉద్యోగాల వరకు యువగళంలో ఏ విధంగా అయితే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి నారా లోకేష్ గారు మనకు మన యువతకంతా హామీ ఇచ్చారో దాంతో భాగంగా ఏడు నెలల్లోనే ఐదు లక్షల పెట్టుబడులు, ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు, అదేవిధంగా నలభై వేల మందికి ఉపాధిని కల్పించిన ఘనత మన నారా లోకేష్ గారికి ఈ ఎన్డీఏ కూటమికి చెందుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు కనీసం ఐదు సంవత్సరాల్లో ఈరోజు ఈ ఆరు నెలల్లో చంద్రబాబు నాయుడు గారు కలిసినన్ని పారిశ్రామికవేత్తల్ని కనీసం ఐదు ఐదు సంవత్సరాలు కలవకపోగా, ఆయన కలిసినన్ని పారిశ్రామికవేత్తల్ని మీరు కనీసం ఆహ్వానించకపోగా, పైపెచ్చు జరుగుతున్న మంచిని చూసి ఓర్వలేక మీరు మాట్లాడుతున్నది కరెక్ట్ కాదు. చేతనైతే రాష్ట్ర అభివృద్ధిలో అభివృద్ధిలో మీరు పాలు పంచుకోండి, లేకపోతే ఒక మూలన కూర్చొని చూస్తూ ఆనందించండి, అంతే తప్ప అనవసరమైన మాటల ద్వారా మన నారా లోకేష్ గారిని కానీ మీరు విమర్శిస్తే ఆల్రెడీ నూట యాభై ఒకటి పదకొండుకు వచ్చింది. ఇంకా ప్రజలు మిమ్మల్ని ఏ విధంగా తిరస్కరించాలో, ఏ విధంగా మిమ్మల్ని చూసి అస అసహ్యించుకోవాలో మీరు అర్థం చేసుకోండి. ఇంతకంటే దారుణం ఇంకోటి ఉండదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మన ప్రియతమ ఇద్దరిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ప్రత్యేకంగా నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో గతంలో ఎప్పుడు కానీ కుప్పంకు సంబంధించిన వాళ్ళు ఎవరు దావోస్లో పాల్గొనలేదు. దాంతో భాగంగా మొట్టమొదటిసారిగా కుప్పానికి సంబంధించిన వికాస్ మర్మట్ గారు, P D project director I A S Vikas Marmat గారిని ఆయనతో పాటు తీసుకెళ్లి అనేకమైన పారిశ్రామిక పారిశ్రామిక రంగాల్లో కుప్పంలో కూడా పెట్టుబడులు పెట్టేదానికి, వస్తున్న ఎయిర్పోర్ట్కి చుట్టుపక్కల పారిశ్రామిక వాడగా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో వికాస్ మర్మట్ గారి ద్వారా పెద్ద ఎత్తున పెట్టుబడులను ఆకర్షించేదానికి కూడా తీసుకెళ్లి విజయవంతంగా తిరిగి వచ్చినందుకు మనస్ఫూర్తిగా కుప్పం ప్రజల తరఫున అందరం మేము వాళ్ళకి కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.